Hi everyone, welcome back your channel Telugu job point. Friends, మరికొన్ని అప్డేట్స్తో మేము ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునే వీలుగా ఇక్కడ మీకు జాబ్స్ అయితే ఉన్నాయండి. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూసండి. చాలా షార్ట్కట్లో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎలా అప్లై చేసుకోవాలి అన్ని లింక్స్ అనేది కూడా మీకు డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. అలానే టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అందులో కూడా జాయిన్ అయ్యారంటే లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీరు మొబైల్లో ఫ్రీగా పొందుతారండి. మరి వివరాలకు వచ్చినట్లయితే వన్ బై వన్ అనేది చాలా మంచి అప్డేట్స్ అయితే ఈరోజు రావడం జరిగిందండి. న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ముందు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి వీడియో అనేది షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. మరొకసారి చెప్తున్నా, టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీరు న్యూస్ పేపర్లో వచ్చే ముందే మీరు ఇవన్నీ కూడా పొందుతారు. కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఏ రోజుకి రిలీజ్ అయితే ఆ రోజు ఆ రోజు మనము ఇవ్వడం జరుగుతుంది మన టెలిగ్రామ్ అకౌంట్లో, వాట్సాప్ గ్రూప్లో అండి. ఓకే, అందులో కూడా జాయిన్ అవ్వండి. మరి ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చుంటే అప్డేట్లో మీరు ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు జూనియర్ డివిజన్లో సివిల్ జడ్జ్ జాబ్ అయితే రావడం జరిగింది. ఇది మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట యాభై పోస్టులు అయితే ఇక్కడ మీకు రావడం జరిగిందండి. అయితే అభ్యర్థులు దరఖాస్తు అనేది మే పదిహేడు తేదీ నుంచి మీరు ఇక్కడ దరఖాస్తు అనేది చేసుకోవచ్చని తెలియజేస్తున్నారు. అయితే అర్హత మనం కానీ చూసుకుంటే న్యాయశాస్త్రంలో బ్యాచులర్ డిగ్రీ మీరు కంప్లీట్ చేసి ఉండి మూడేళ్ల పాటు లేదా డిప్లొమా మీ దగ్గర ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఇరవై మూడు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో మీరు ఇక్కడ ఏజ్ అనేది ఉండాలి. స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది, రాత పరీక్ష, ఆ తర్వాత వాయిస్ మీకు సంబంధించిన టెస్ట్ ఉంటుంది. ఇందులో మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ జాబ్ అనేది పొందుతారండి. అప్లైని ఆన్లైన్లో మీరు చేసుకోవాలి. చేసుకోవడానికి పదిహేడు నుంచి ఇక్కడ స్టార్ట్ అనేది అవుతుంది. అలానే జూన్ వరకు మనకి ఇక్కడ లాస్ట్ అనేది స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది మనకు వెయ్యి రూపాయలు ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఉంది. మరిన్ని వివరాలు కూడా వెబ్సైట్ వెబ్ పేజ్ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇదేంటంటే ఫస్ట్ అప్డేట్ అండి. ఏది మనకు తెలంగాణలో ఉన్నటువంటి హైకోర్టులో మనకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే బ్యాచులర్ డిగ్రీలో న్యాయశాస్త్రంలో లా చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. First update. Next మీరు కానీ చూసుకున్నట్లయితే ఐఐసిటి నుంచి హైదరాబాద్ నుంచి ప్రాజెక్ట్ మనకేమంటే పోస్టులు అయితే రావడం జరిగింది. అంటే ఇది ఒక రకంగా ఇన్స్టిట్యూట్ అండి, ఐఐసిటి అనేది. ఈ ఇన్స్టిట్యూట్లో మీకు ఏంటంటే తాత్కాలిక పద్ధతి మీద పోస్టులు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ నలభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ ఐదు పోస్టులు, ప్రాజెక్ట్ అసోసియేట్ వన్, అలానే మనకు సపోర్టింగ్ టెక్నీషియన్ ఇక్కడ ఇరవై ఐదు, అలానే ఒక పోస్ట్ ఉంది. జూనియర్ రీసెర్చ్ ఫాలోవర్స్ నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. పోస్టును అనుసరించి మీరేమిటంటే ఫ్రెండ్స్ పిహెచ్డి అలానే గెట్ మార్క్స్ ఆధారంగా ఇక్కడ ఉంటుంది. అలానే డిప్లొమా చేసిన వాళ్ళు, అలానే మనకు డిగ్రీ చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది. మే ఒకటో తేదీని అనగా రేపు మొన్నడు మీకు ఏంటంటే డైరెక్ట్ ఇంటర్వ్యూ చేస్తారు. హైదరాబాద్లో ఇక్కడ ఇంటర్వ్యూ ఈ ప్లేస్లో అయితే ఉంటుందండి. మరిన్ని వివరాలు కూడా ఈ వెబ్సైట్ వెబ్ పేజ్ నుంచి మీరు రీడౌట్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను, అక్కడి నుంచి రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం వెళ్ళండి ఇంటర్వ్యూకి, డైరెక్ట్గా ఇక్కడ జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది.
అంటే డిగ్రీ చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది. మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందుతారు. ముప్పై నాలుగు వేల నుంచి నలభై ఐదు వేల మధ్యలో శాలరీ అనేది ఉంటుంది. అయితే తాత్కాలికంగా పర్మనెంట్ జాబ్ అయితే కాదండి. ఇది ఒక ఇన్స్టిట్యూట్ అనేది గవర్నమెంట్ అండర్ అనేది వస్తుంది. మరొక సూపర్ అప్డేట్ ఇక్కడ మీరు కానీ చూసుకుంటే గవర్నమెంట్ జాబ్ అండి. ఉత్తర రైల్వేలో స్పోర్ట్స్ కోటా కింద ఎవరైనా మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఎలాంటి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా మీ దగ్గర ఉన్నటువంటి స్పోర్ట్స్ కోటా మీద ఆధారపడి ఇక్కడ గ్రూప్ డికి సంబంధించి పర్మనెంట్ జాబ్స్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి గ్రూప్ డికి సంబంధించి. అయితే ఇక్కడ క్రీడకు సంబంధించి ప్రతి ఒక్క క్రీడ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ క్రీడలో మీరు ఎవరన్నా సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నట్లయితే, అంటే స్టేట్ కావచ్చు, నేషనల్ కావచ్చు, ఏదైనా మీరు పార్టిసిపేషన్ చేసి ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. కేవలం పదవ తరగతి పాస్ అయి ఉండాలి. వయోపరిమితి ఒకటి జూలై ఇరవై నాలుగు అంటే ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉండాలి. అలానే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. అప్లికేషన్ ఫీజు నాలుగు వందల రూపాయలు ఇక్కడ మీకు తీసుకుంటున్నారండి. మరిన్ని వివరాలు కూడా వెబ్సైట్ వెబ్ పేజ్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మంత్ పదహారు వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. మరిన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తాను. అక్కడి నుంచి రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం కంపల్సరిగా అప్లై చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇదేంటంటే మరొక అప్డేట్ అండి. అలానే ఇవన్నీ కూడా మీకు అప్డేట్స్ అనేది మన వాట్సాప్ గ్రూప్ కావచ్చు, అలానే మనకు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా నేను అప్డేట్ అనేది రెగ్యులర్గా ఇస్తుంటాను. అక్కడి నుంచి జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు మొబైల్లో ఫ్రీగా పొందుతారు. మరిన్ని వివరాలు కూడా కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ కూడా చెక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి వీడియో అనేది షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే నవోదయ విద్యాలయాల్లో కూడా ఏంటంటే నాన్ టీచింగ్ సంబంధించి ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. దీని గురించి కూడా మనం ఆల్రెడీ వీడియో కూడా చేయడం జరిగింది. టెలిగ్రామ్ అకౌంట్లో కూడా రెండు మూడు సార్లు నేను పోస్ట్ చేశాను. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకు జాబ్స్ అనేది ఇక్కడ విశాఖపట్నంలో సెంటర్స్ అనేది ఉన్నాయి. ఆ తర్వాత మనకు హైదరాబాద్లో కూడా నవోదయ స్కూల్స్ ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో కూడా నవోదయ స్కూల్స్ ఉన్నాయి. అందులో మనకు సొంత రాష్ట్రంలోనే ఇక్కడ ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పదమూడు వందల యాభై డెబ్బై ఏడు పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. అంటే పోస్టులు అనుసరించి పదో తరగతి పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, పన్నెండో తరగతి పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, డిప్లొమా చేసిన వాళ్ళు, బ్యాచులర్ డిగ్రీ చేసిన వాళ్ళు, పీజీ చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. నాన్ టీచింగ్ సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే రావడం జరిగిందండి. అయితే ఇక్కడ రాత పరీక్ష, స్క్రీనింగ్ టెస్టు, అలానే మనకు ఇంటర్వ్యూ ఆధారంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. అవన్నీ కూడా ఉంటాయి. అలానే మనకు తెలుగు రాష్ట్రంలో హైదరాబాద్ కావచ్చు, మహమ్మద్ నగర్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, అలానే ఖమ్మం, కరీంనగర్లో పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో ఈ రోజు మాత్రమే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకు కొన్ని పోస్టులకు సంబంధించి పదహైదు ఉన్నాయి, కొన్ని పోస్టులకు సంబంధించి వెయ్యి రూపాయలు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి మనకు దివ్యాంగులకు ఐదు వందలు ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారు. మరిన్ని వివరాలు కూడా వెబ్సైట్ వెబ్ పేజ్లో ఇవ్వడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మార్నింగ్ నేను పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేయండి. ఏదైనా డౌట్ కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలానే మనం కానీ చూసుకుంటే న్యూఢిల్లీకి సంబంధించి ఉంది హిందుస్థాన్ అండ్ మనకు రసాయనిక్ లిమిటెడ్లో రెగ్యులర్గా అలానే ఒప్పంద ప్రాతిపదిక కింద ఇక్కడ జాబ్స్ అయితే తీసుకుంటున్నారండి. టోటల్ పోస్టులు మనకు ఎనభై పోస్టులు ఉన్నాయి. పోస్టులు అనుసరించి మేనేజర్ పోస్టులు పదిహేడు, ఇంజనీర్ పోస్టులు ముప్పై నాలుగు, ఆఫీసర్ పద్నాలుగు, అలానే మేజర్ మేనేజర్ రెండు, అలానే చీఫ్ మేనేజర్ రెండు, అలానే అసిస్టెంట్ మేనేజర్ కాంట్రాక్ట్ బేసిస్లో ఏడు, అలానే మనకు ఆఫీసర్ ఉద్యోగాలు ఏడు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా మనకైతే జాబ్స్ అయితే ఉన్నాయండి. అయితే ఇందులో అర్హత మనం కానీ చూసుకున్నట్లయితే పోస్టులను అనుసరించి డిగ్రీ లేదా పీజీ లేదా పీజీ డిప్లొమా, అలానే సిఏ, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అందులో మీరు అర్హులైతే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, రాత పరీక్ష ఉంటుంది, ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. అన్నిటికీ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అయితే ఉంటుంది. మరిన్ని వివరాలు కూడా నేను కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో ఈ అప్సల్ వెబ్ పేజ్ సంబంధించిన పూర్తి డీటెయిల్ అనేది ఇస్తున్నాను. మే ఇరవై వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇదేంటంటే మరొక అప్డేట్ అండి. అలానే మనకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఇంటర్వ్యూ ఆధారంగా మనకేమిటంటే మనకు ఒక హైదరాబాద్లో ఉన్నటువంటి మనకేమిటంటే వ్యవసాయ శాఖలో మనకు రీసెర్చ్ అసోసియేట్ పోస్టులు అయితే రావడం జరిగిందండి. ఇవేమిటంటే తాత్కాలికంగా జాబ్స్ అనేది తీసుకుంటున్నారు. ఈ రీసెర్చ్ మేనేజర్ అగ్రికల్చర్ ఎకనామిక్స్ సంబంధించి అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ ఒక పోస్టులు అయితే ఉన్నాయి. డిగ్రీ అలానే పీజీ, పిహెచ్డి చేసిన వాళ్ళకి ఇక్కడ అవకాశం అయితే ఉంటుంది. ముప్పై ఒక వేల నుంచి అలానే ఇరవై అంటే రీసెర్చ్ ఫాలోవర్స్కి ఇరవై ఐదు వేలు, అలానే మనకు రీసెర్చ్ ఆఫీసర్కి ముప్పై ఒక వేలు, అలానే మేనేజర్కి అరవై ఐదు వేల మధ్యలో ఉంటుంది. అర్హత కూడా మనం కానీ చూసుకుంటే ఏజ్ అనేది నలభై లోపల ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది. హైదరాబాద్లో జాబ్ లొకేషన్ అయితే ఉంటుందండి. ఈ ప్లేస్ కానీ మీరు వెళ్ళినట్లయితే డైరెక్ట్గా జాబ్ చేస్తా అంటే మనకు ఇంటర్వ్యూ చేస్తారు, డైరెక్ట్గా మీకు జాబ్ అనేది వస్తుంది మీ దగ్గర అర్హత ఉంటే. మరిన్ని వివరాలు కూడా ఈ వెబ్సైట్ వెబ్ పేజ్లో నేను ఇవ్వడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అక్కడి నుంచి రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. మరొకసారి మనం కానీ చూసుకున్నట్లయితే జాబ్ అప్డేట్లు వ్యవసాయ శాఖలో ఇంటర్వ్యూ ఆధారంగా మనకు పదో తేదీన అయితే నిర్వహిస్తున్నారు. అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అలానే మనకు ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్లో కూడా ఇచ్చాను. అందులో కూడా మీరు జాయిన్ అయ్యారంటే ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు పొందుతారండి. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే హెచ్యుఆర్ఎల్ నుంచి కూడా మనకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. హిందుస్థాన్కి సంబంధించిన కంపెనీ అండి. అది కూడా ఒక రకంగా గవర్నమెంట్ అండర్ అనేది వస్తుంది. నవోదయ స్కూల్స్లో కూడా మనకు జాబ్ అప్డేట్ రావడం జరిగింది. ఈ రోజు లాస్ట్ డేట్ ఇచ్చారు. అలానే టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్లో ఇప్పుడు వరకు జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి. ఫ్రీగా జాబ్ అప్డేట్ అనేది మీ మొబైల్ ఫ్రీగా రెగ్యులర్గా పొందుతారు. ఎలాంటి మీకు సెక్యూర్ అన్నీ కూడా ఉంటాయి. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. మీకు genuine job update hundred percent అనేది పొందుతారు. స్పోర్ట్స్ కోటా కింద రైల్వే శాఖలో గ్రూప్ డీకి సంబంధించిన జాబ్స్ వచ్చాయి. ఆ తర్వాత మనకు ఐఐసిటి నుంచి కూడా మనకు ఏంటంటే సూపర్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ తర్వాత వర్క్ ఫర్ ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అనేది చేస్తున్నారు. అలానే హైకోర్టుకు సంబంధించి మనకు మంచి అప్డేట్ రావడం జరిగింది. సివిల్ జడ్జ్ సంబంధించిన పోస్టులు అండి. ఇవన్నీ లింక్స్ ఎక్కడ ఉన్నాయి? కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అక్కడి నుంచి అంటే చెక్ చేయండి. ఏదైనా మీకు అర్హత ఉంటే అప్లై చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.